జీవితంలో సంకటహర చతుర్థి అనేటటువంటిది చేసుకుని తీరాలి. సంకటహర చతుర్థి వ్రతం ఒక్కసారైనా చెయ్యాలి. నేనైతే ఏం చెప్తానంటే వ్యక్తిగతంగా సాధ్యమైనంత వరకు సంకటహర చతుర్థి వ్రతాన్ని ప్రతివారు సంవత్సరంలో ఒకసారైనా చేసుకోవడం అలవాటు చేసుకోవాలి. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, వేదవ్యాసుడు దేవీ భాగవతం చేస్తూ ఒక మాట అంటాడు. కాలో హి బలవాన్ కర్త సతతం సుఖదుఃఖయోః నరాణాం పరతంత్రాణం పుణ్య పాపానుయోగత. భగవంతుడు మనకు ఒక సుఖాన్ని ఇస్తే మన పుణ్యాన్ని అడ్డుపెట్టిస్తాడు, మనకి దుఃఖాన్ని ఇస్తే మనం చేసిన పాపాన్ని అడ్డుపెట్టిస్తాడు. నేను చేసిన పుణ్యమేదో నాకేం తెలుసు? జీవితంలో సంకటహర చతుర్థి అనేటటువంటిది చేసుకుని తీరాలి. సంకటహర.